TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. వరలక్ష్మీ వ్రతం ఈ రోజున మనకి శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం వస్తుంది. దాని మహిమ ఏమిటి, దాని వైభవం ఏమిటో మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో మనకి 16వ తేదీన శ్రావణ శుక్రవారము వరలక్ష్మీ వ్రతం వచ్చింది. అంటే శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మి పూజలు. ఆ రోజున చక్కగా నిత్యము మనం అమ్మవారి పూజలు చేసుకుంటాం, కుంకుమ పూజలు చేసుకుంటాం. మరి ఈ రోజున శ్రావణ మాసంలో వచ్చినటువంటి రెండో వారాన్ని మనం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ఇక మిగతా వారాల్లో శుక్రవారాల్లో కూడా చేసుకుంటారు. ఎప్పుడంటే ఈ యొక్క వారంలో ఎవరైనా ఆడవాళ్ళు కుదరకపోయినా, ఎవరైనా బంధువులు చనిపోయినా, ఊర్లు వెళ్ళాల్సి వచ్చినా, మెన్స్ట్రల్ సైకిల్లో ఉన్నా, ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి శ్రావణ మాసంలో రెండో వారం నాడు మనం ఇది చేసుకోవచ్చు అనమాట. మరి అటువంటి అమ్మవారికి ఆ రోజు ఏం చేయాలి అసలు ఫస్ట్ వరలక్ష్మి వ్రతం రోజున అంటే, మనం రోజు పడుకున్నట్టు 8 గంటల దాకా 7 గంటల దాకా పడుకుంటే లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది అనమాట. అసలు ఆ రోజున తెల్లవారుజామున సూర్యోదయం ముందు లేవాల. లక్ష్మీదేవి ఎంత స్ట్రిక్ట్ అంటే అమ్మవారి దగ్గర శుభ్రం చాలా అవసరము, డిసిప్లిన్ చాలా అవసరం, క్రియాశక్తి ఆమె. అందువలన ఆమె ఏంటి, మనము తెల్లవారుజామున నేను 1 గంటకు లేస్తా, 11 గంటలకు లేస్తా, ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్ళాన్ని, ఇవేం కుదరవు, ధనవంతులు ఏం కుదరవు అనమాట. ఆ రోజున మామూలుగా ఏం మాత్రం పిచ్చి పిచ్చి వేషాలు వేసినా కూడా, మనం లేటుగా వెళ్ళినా, మందులు తాగినా, సిగరెట్లు కాల్చినా, మందు తాగినా, పార్టీలు ఇవన్నీ పెట్టుకుంటాం. మా కమ్యూనిటీలో పార్టీలు ఇవేం నడవమ్మా, లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది ఏకంగా. కాబట్టి ఆ రోజు ఏం చేయాలా, సూర్యోదయానికంటే ముందు లేవాలా. లేచి చక్కగా ఇల్లంతా తుడిచేసుకోవాలి. మా పని మనిషి వచ్చిన తర్వాత తుడుస్తాం అంటే మీరే చేయండి ఫస్ట్. మీరు ఏమన్నా ఎలిజబెత్ రాణి ప్రిన్సెస్, ఆ జనాలంతా కూడా ఆమె ప్రిన్సెస్సే చేసుకునేది. కాబట్టి మహాలక్ష్మి ఒక్కతే ప్రిన్సెస్, ఇంకా ఎవరూ ప్రిన్సెస్ కాదు. ఈ భావనతో, వినయ భావనతో ఉండాలి. అంతేగాని గురువులకే సలహాలు ఇవ్వడము, మహాలక్ష్మికే సలహాలు ఇవ్వడం ఇవేం నడవవు. కాబట్టి చక్కగా తెల్లవారుజామున లేవండి, లేచి ఇల్లు తుడవండి. మీకు మీరే ఇల్లు తడే పెట్టుకుంటారో కడుక్కుంటారో ఏదో ఒకటి చేసుకోండి. చేసుకున్న తర్వాత తలంట స్నానం చేయండి. ఆ ముందు రోజునే మహాలక్ష్మి అమ్మవారి విగ్రహాలు, పొలోమన విగ్రహాలు పెట్టుకోకండి. ఒక విగ్రహం పెట్టుకొని చక్కగా దాన్ని కడుక్కొని మంచిగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, సూర్య నమస్కారాలు చేసుకోండి ప్రొద్దున్నే. ఆ తర్వాత కలశం మీద ఒక పీట వేసుకోండి. ఆ పీటకు ముగ్గులు వేసుకోండి, పసుపు రాయండి, పసుపు కుంకుమలు అంతా ముగ్గులు వేయండి బియ్యం పిండితో.
ఆ తర్వాత దాని మీద ఒక కలసం తీసుకోండి, కలసానికి దారం చుట్టండి, ఒక పసుపు కొమ్ము చుట్టండి, దానికి కట్టండి. కట్టిన తర్వాత ఏం చేయాలా, బొట్టు పెట్టండి. ఓం శ్రీం అనేటటువంటి ఏదో లేకపోతే ఓం అనో మీ ఇష్టం ఏదైతే అది. తమలపాకులు కానీ మామిడాకులు కానీ తెచ్చి తోరణాలు కట్టండి గుమ్మాలకి వాటికి మొత్తం. తర్వాత ఆ కలసం మీద 5 మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టి ఒక కొబ్బరికాయని మంచిగా ఎండు కొబ్బరికాయలో మీకు ఏదో ఒకటి పీచు ఉన్నదో లేదా మామూలు కొబ్బరికాయ తీసుకొచ్చి దాన్ని కలసం మీద పెట్టండి. తర్వాత ఎర్రగుడ్డ కానీ ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి గుడ్డ కానీ తీసుకొని దాని మీద పెట్టాలి. పెట్టిన తర్వాత బొట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది కలసం పార్ట్ అయ్యింది. కొంతమంది అడుగుతారు, ఏమండి గురువుగారు మాకు కలసం మీద మరి ఆనవాయితీ లేదండి, మా చుట్టాలు టపి అన్నారండి మేము వరలక్ష్మి వ్రతం చేస్తుంటే అని చాలామందికి అది నిజమే అయితే అవ్వచ్చు. మీరు అటువంటి శంకలు ఏం పెట్టుకోక్కర్లేదు, మూఢనమ్మకాలు ఆచార వ్యవహారాలు వల్ల అవి ఏమి ఉండవు. సరే పోనీ మీకు ఆ నమ్మకం ఉంది కాబట్టి కలసం పెట్టుకోకూడదని మీ పెద్దలు చెప్పారంటే అలాగే కలసం పెట్టకండి. వరలక్ష్మి వ్రతం మాకు ఆనవాయితీ లేదంటే అంటే పూజ చేసుకోండి అమ్మా, వ్రతానికి దానికి సంబంధం ఏముంది మహాలక్ష్మి పూజ చేసుకోవడానికి? వరలక్ష్మి వ్రతం లేదా మహాలక్ష్మి కానీ వరలక్ష్మి ఫోటో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దానికి బొట్లు పెట్టండి, పూలదండలు వేయండి, ప్రసాదాలు తయారు చేస్తారు, చాలా చాలా ప్రసాదాలు, పులిహార తయారు చేస్తారు, దద్దోజనం చేస్తారు, చక్కెర పొంగల్ చేస్తారు, పాయసాన్నం చేస్తారు. పాయసాన్న ప్రియ త్వక్స్థా పశులోక భయంకరి, పాయసాన్నాన్ని చేయమని చెప్పేసి నైవేద్యం మనం లలితా సహస్రం చెప్పుకుంటాం అమ్మవారు ఇష్టమని. స్నిగ్ధౌదన ప్రియ, దాని మీద నెయ్యి వేసుకోండి, ఆవు నెయ్యి చక్కగా అమ్మవారికి సమర్పిస్తాం. చక్కగా అమ్మవారికి షోడశోపచార పూజలు చేయండి. ఒకళ్ళు వచ్చి మీకు చేయాల్సినటువంటి అవసరం లేదు, మీకు మీరే చేసుకోవచ్చు. పంతులు గారి కంటే ఆయనకు దక్షిణ ఇస్తాం, రీజనబుల్ పంతులు గారు అయితే ఎక్కువ అడిగితే పొమ్మంటాం. అలాగా చక్కగా ఈ యొక్క మేము చేస్తాము, పీఠాలు పెట్టేసి మేము చేస్తాము, ఇవన్నీ అవసరం లేదు, మీకు మీరే చేసుకోవచ్చు చక్కగా. ఓం శ్రీం మహాలక్ష్మి నమః లేదా ఓం శ్రీం నమః అనే మహామంత్రంతో ఈ షోడశోపచార పూజలు చేసుకోండి. దీపాలు వెలిగించండి. మళ్ళీ ఇక్కడ దీపాలు 2 వెలిగించాలా, 3 వెలిగించాలా, 1 వెలిగించాలా, ఇటువంటి కన్ఫ్యూజన్స్ ఏం అవసరం లేదు. దీపాలు అంటే జ్ఞాన జ్యోతిని వెలిగించడం. ఆ దీపం ఉన్న చోట అక్కడ చీకటి ఉండదు కాబట్టి దీపం అనేటటువంటిది ఏకహారతి పెడతాం, ఏకహారతి అమ్మవారికి చూపిస్తాం. అలాగే 2 ఒత్తులు వేస్తాం, 3 ఒత్తులు కూడా వేస్తాం, 5 ఒత్తులు వేస్తాం. కాబట్టి 4 ఒత్తులు కూడా వేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ ఒత్తుల విషయంలో మళ్ళీ దేవుడి వైపు ఉండాలా, అమ్మవారి వైపు ఉండాలా, మన వైపు ఉండాలా, ఇలాంటి టైం వేస్ట్ మాటలు మాట్లాడకూడదు. చక్కగా అమ్మవారి వైపు పెట్టి చక్కగా, లేకపోతే మీ వైపు మీ పెట్టి అమ్మవారికి పెట్టామా లేదా అన్నది. పీఠం పైన పెట్టామా కింద పెట్టామా అండి, మండపం పెట్టాము కదండి అంటే కింద పెట్టినా పర్లేదమ్మా, దేవుడు అన్ని చోట్ల సర్వవ్యాపకుడారులు, ఆమె అన్ని చోట్ల ఉంటుంది. కాబట్టి మూఢనమ్మకాలు పక్కన పెట్టేసేయండి. చక్కగా పెట్టేసి అమ్మవారిని పూజ చేస్తాం. బాగుంది. ఇప్పుడు ఆ లక్ష్మీ సహస్రం కానీ లక్ష్మీ అష్టోత్తరం పూజ కానీ చేయండి. వరలక్ష్మి వ్రత కథ పుస్తకం ఉంటుంది, చదువుకోండి, లేదా పంతులు గారు చక్కగా ఇవ్వండి. ఇప్పుడు చేసిన తర్వాత చక్కగా మీరు ఏం చేస్తారు, కుంకుమార్చన ఓం మహాలక్ష్మి నమః అంటూ కుంకుమార్చన చేస్తారు, గంధం పెడతారు, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, వేసిన తర్వాత రత్నసింహాసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, కుంకుమం సమర్పయామి, హరిద్రాన్ని సమర్పయామి, మళ్ళీ ఆ నామాలు పుష్పమాలం సమర్పయామి, పుష్పాన్ని పూజయామి. అమ్మవారి అష్టోత్తరాలతో మీరు పూజ చేసేస్తారు, కుంకుమ వేసేస్తారు. తర్వాత ధూపం వేస్తారు, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. అవన్నీ వేసిన తర్వాత నైవేద్యాలు ఇవన్నీ పెట్టాలి. ఏదో యాంత్రికంగా మనము మెకానికల్గా మనము ఏదో లౌకిక దృష్టిలో మనం నైవేద్యాలు అనేవి తిండి పదార్థాలు పెడతాం, అమ్మవారు తినమ్మ తినమ్మ అని మనమే తినేసేది. కాబట్టి మనం ఏం చేయాలి అంటే నిజమైన నివేదన ఏంటంటే మనము చక్కగా మన ఆత్మని పరమాత్మలో కలపాలి, అమ్మవారిలో కలపాలి. అది ప్రాక్టీస్. అక్కడ ఈ మనకున్న ఫ్రీక్వెన్సీ అమ్మవారి యొక్క ఫ్రీక్వెన్సీ, మన వేవ్ లెంత్ అమ్మవారి వేవ్ లెంత్ సమానం చేయాలి. సో దానికోసం హెల్ప్ చేసేదే ఈ యొక్క అగరబత్తి, ఈ స్మెల్స్ అన్నీ మంచి స్మెల్స్ అనేటటువంటివి. అంటే మా మనసులో అనేక రకమైనటువంటి ఆలోచనలు, మా పక్క ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతుంటూ అమెరికాలో మా కూతురుంది గొప్పలు చెప్పుకుంటూ పక్కన వాళ్ళకి ఇలా చేస్తే అసలు ఏ విధమైన ఫలితం రాదు మీకు. కాబట్టి వాట్సాప్ ఫోటోలు తీయొద్దు, స్టేటస్ల్లో పెట్టడాలు ఇవన్నీ నిషేధించండి. పూజ అయిన తర్వాత చేసుకోండి అంతా కూడా. దీని మీద కాన్సన్ట్రేషన్ పెస్తే లక్ష్మీదేవి మీకు ఏ విధంగా కూడా అనుగ్రహించదు, పైగా ఆగ్రహిస్తుంది కూడా, అందులో డౌటే లేదు మీకు. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా వరలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారి యొక్క చక్కగా ఇచ్చేసిన తర్వాత పొలోమని వరలక్ష్మి వ్రతం అయిన తర్వాత గొడగ వెళ్ళిపోక్కర్లేదు, ఎక్కడికి పోవు. లక్ష్మీదేవి గుళ్ళు ఎప్పుడు ఉంటే ఆ రోజు వెళ్ళిపోతే ఏదో మీకు ఏదో ప్రత్యేకమైనటువంటి వరాలు ఏమి ఇచ్చేది. అమ్మవారు ఎప్పుడు ఇస్తుంది మీకు అనుగ్రహం అని అంటే మీరు పేదవాళ్ళకి చేసినప్పుడు, మంచి ఆలోచనలు చేసినప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి, వికలాంగులకి మీరు సహాయం చేసినప్పుడు. అంతేగాని కుంకుమేస్తూ చేసేసి మనం దేవాలయాలకి లైన్లలో వెళ్ళిపోయి ఆడవాళ్ళని మగవాళ్ళని వికలాంగుల్ని తొక్కేసి స్పెషల్ టికెట్స్ తీసుకుంటే ఇవ్వరనమాట. లైన్లలో నుంచోవాలా, నుంచొని చక్కగా వెళ్ళాలి. వాహనాలకు ఏదో ఉంది కదా అని వెళ్ళడం కాదు. చాలా లక్ష్మీదేవి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు టాటా బిర్లా అయినా, అంబానీ అయినా, బిర్లా అయినా, ఎవరైనా సరే మహాలక్ష్మీదేవి దగ్గర చూడండి, బిర్లా మందిర్ చూడండి, ఎప్పుడు నిర్మాణం చేస్తూ ఉంటారు. ఉండమ్మ బొట్టు పెడతా సినిమా చూడండి, అమ్మవారు చక్కగా నేను అనుగ్రహిస్తాను, నేను ఉన్నంతకాలం ఉంటాను, ఆమె ఉన్నంతకాలం ఉంటాను అని వరం ఇచ్చింది. ఆమె వెళ్ళిపోతే వెళ్ళిపోద్ది. కాబట్టి ఈ విధానంలో అందుకే బిర్లా ఎప్పుడు ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటాడు. కటిక దరిద్రులను కూడా సుసంపన్నుల్ని చక్రవర్తుల్ని చేసేది మహాలక్ష్మి అమ్మవారు. కాబట్టి ఆ విధంగా మనకి ఈ అమ్మవారి యొక్క వ్రతం అయిపోయిన తర్వాత నైవేద్యాలన్నీ అయిపోయిన తర్వాత పేదవాళ్ళకి పెట్టాలి. తర్వాత లాస్ట్లో వాయినాలు ఇవ్వండి, శనగలు తమలపాకుల్లో పువ్వులు, పసుపు, కుంకుమ, జాకెట్లు కూడా డబ్బున్న వాళ్ళు జాకెట్లు ఇచ్చుకోండి. ఇవన్నీ కూడా పేదవాళ్ళకి ఇచ్చేలాగా చూడండి, మీ బంధువుల్లో కాదు, ముత్తైదువులకి ఇవ్వడం. ఈ విధంగా కనుక మీరు వరలక్ష్మి వ్రతాన్ని చేసినప్పుడు ఆ ఆచార వ్యవహారాలతో మీకు బ్రహ్మాండంగా లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం మీకు లభిస్తుంది. శుభమస్తు.